సంఘము నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే గతకాల ప్రభావం. ఒకవేళ వాళ్ళు మారు మనసు పొందిన తర్వాత, లేకపోతే వాళ్ళ హృదయంలో పశ్చాత్తాపం అనేది వచ్చిన తర్వాత వాళ్ళని నడిపించడానికి మనం సిద్ధంగా లేకపోతే, ఈడు దొంగోడు పిల్లోడు, ఈడు పలానా అని అనుకున్నాం అనుకోండి, ఇంకేముండదు. అట్లా అనుకుంటే ఈ రోజున చాలా పరిచర్యలు జరుగుతాయి. ఏదండి, చెరసాల్లో పరిచర్య జరుగుతుంది, రెడ్ లైట్ ఏరియాస్లో ఏంటి ఆ పిల్లలకి సేవ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సేవలు చేసేవాళ్ళు అనేక పర్మిషన్స్ తీసుకుని మినిస్ట్రీస్ జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతాయి? వీళ్ళు ఇంతే, వీళ్ళు బాగుపడరని వదిలేరు. యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ మనలను బలవంతము చేస్తే అవన్నీ త్రిప్పబడేటువంటి రోజులు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకోవాలి. ఒకే రీతిగా రెండు సంఘటనలు జరిగినప్పుడు ఎప్పుడు అదే ముగింపు వస్తుందని కాదు. అమ్మో ఎలాగే జరుగుతుంది, వీళ్ళు రాత్రి కాలంలో ప్లాన్ చేశారు ఇద్దరు ఆడవాళ్ళను, ఎలా వెళ్ళి బట్ట తీయమంటున్నారు, ఇలా అంటున్నారు, పడుకోమంటున్నారు, ఇవన్నీ కాబట్టి చాలా దరిద్రం అని అనుకోవడానికి లేదు. పూర్వీకుల యొక్క ఎకోస్ వచ్చినంత మాత్రాన సేమ్ ఉన్నట్లు కాదు. నేను చెప్పాను కదండి, లోతు యొక్క స్టోరీ మనం విన్నప్పుడు అది ధర్మ విరుద్ధమైన దానికి ముగింపు కలిపింది. బోయజు రూతుల యొక్క సంఘటన ధర్మబద్ధమైనటువంటి వైవాహిక బంధాలకు పునాదిగా నిలిచింది అనేటువంటి విషయాన్ని చూస్తాం. రూతు నయోమి వీళ్ళు నిజంగా ఇశ్రాయేలు కుమార్తెలుగా ప్రవర్తించారు. రూతు ఏదండి, లోతు యొక్క కుమార్తెలు సొదొమ గొమ వాళ్ళ హెబ్రీయులు యాక్చువల్గా, కానీ హెబ్రీయుల బిడ్డలాగా జీవించలేదు వాళ్ళు. అన్యజనురాలైనటువంటి రూతు ఇశ్రాయేలీయురాలుగా బ్రతికింది, కానీ హెబ్రీయులైనటువంటి లోతు కుమార్తెలు సొదొమ వారిలాగా బ్రతికారు. ఒకే కారణం ఉంది కదా అనేసి ఇది కాదు, వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏంటి, ఆ వెనకతలు ఉన్నటువంటి ఆ మోటివ్స్ ఏంటి అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అలా లేకపోతే సిలువ మీద అందరినీ నేరస్తులు చంపారని చెప్పేసి యేసుక్రీస్తు వారు కూడా నేరస్తుడు అంటే ఏం చేయలేక, సిలువ మీద చనిపోయే వాళ్ళు అందరూ నేరస్తులు అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒకే విధంగా జరిగిందని జైల్లో ఉన్న వాళ్ళందరూ నిజంగా ఏదండి నేరం చేశారనా అట్లా అనుకుంటే గాంధీ గారు నెహ్రూ గారు నేరం చేశారా? సో అదే పట్టుకుని అదిగో వీళ్ళు జైల్లో ఉన్నారు కాబట్టి దోషులు, జైల్లో ఉన్నవాళ్ళు కాబట్టి దోషులు, జైల్లో ఇదే అంటే అదే పట్టు కూర్చుంటే.